కలిసి ఏం చేస్తున్నారంటే ఆయన ఇలా నిందోపనిందలు చేస్తున్నాడు. ఆ నాలుగు వేదములు చెప్పిన మాటలకు మోహబంధములో ఉన్నటువంటి యజ్ఞుడు బ్రహ్మదేవుడు, ఆ దిగంబరుడైన వాడు, శ్మశానంలో సంహరించేవాడు, వాడెలా కాగలడు అంటున్నాడు అనమాట. చూడండి, అంటే అక్కడ అమ్మవారిని కూడా తిట్టడం మొదలు పెట్టారు వాళ్ళు. అంటే వీరి ప్రగల్భాలకు, బ్రహ్మదేవుడు యజ్ఞుడు పలికినటువంటి మాటలకు, అంటే మీరందరికీ ఇంకొక రహస్యం చెప్తాను. మీరందరూ తెల్లవారుజామున ఎప్పుడైనా లేచారనుకోండి, మూడు గంటల సమయంలో మీరు లేచి చప్పుడు చేయకుండా మీరు చాలా చాలా సున్నితంగా మీరు కూర్చొని వినగలిగితే మీకు ఓంకారం వినపడుతుంది, ఎక్కడైనా వినపడుతుంది అది. అంటే అది ఎలా వినపడుతుంది అంటే, మనము ఓంకారం మొదలు పెట్టామనుకోండి, ఓ ఇది వినపడుతుంది. అంటే ఆ చివరి ఉన్నటువంటి అకారం వినపడుతుంది. అంటే ఈ ఓంకారం వినపడుతూ ఉంటుంది. అంటే ఎప్పుడైతే ఈ బ్రహ్మదేవుడు ఇలా ఈ యొక్క యజ్ఞుడు వేదాలు చెప్పిన మాటకు ఎప్పుడైతే ఈశ్వరుని నిందించడం మొదలు పెట్టారో, ఎప్పుడైతే పార్వతీమాతను నిందించడం మొదలో, ఈ యొక్క ఓంకార స్వరూపం ఏం చేసిందంటే ఒక అగ్ని కణములాగా, ఒక జ్యోతి స్వరూపంలాగా మారిపోయింది. అనగా ఈ వీరి ప్రగల్భాలకు, బ్రహ్మదేవుడు యజ్ఞుడు పలికిన మాటలకు ప్రణవ స్వరూపం, ఈ ప్రణవ స్వరూపం సనాతన పరబ్రహ్మం నిరాకారుడు అనేటువంటి ఆకారము దాల్చి వచ్చింది. అంటే మీకు ఇప్పుడు నేను చెప్పాను, మీరు ఎక్కడ ఉన్నప్పటికీ విశ్వంలో మీరు ఆ మూడు గంటల సమయంలో చేస్తే వినపడుతుంది, అది ఎప్పుడూ వినపడుతుంది. కాకపోతే మనం దాన్ని పట్టుకోవాలంటే మనం చాలా వెనక్కి వెళ్ళాలి. అంటే భగవంతుని మనం దర్శించాలంటే లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే పాలలో నెయ్యి ఉంది అంటే అది కనపడుతుందా నెయ్యి? దానికి ఎంత జాగ్రత్త, ఎంత శ్రమ అవసరం. మీరు పాలుని కాయాలి, పాలుని కాచి ఒక రకమైనటువంటి గోరువెచ్చ స్థితికి తీసుకురావాలి దాని ముందు. అలా తీసుకొచ్చి అందులో తోడు వేయాలి. ఆ తోడు వేసి మళ్ళీ పాలు కలుపుతుంది అనుకోండి, అది మీరు రెండు రోజులు కలిపితే కాదు. కానీ ఒక నాలుగు గంటల సేపు దాన్ని కదలకుండా ఒక దగ్గర పెట్టాలి. ఆ కదలకుండా పెడితే అది పెరుగు అవుతుంది. ఆ పెరుగును మళ్ళా మీరు చిలకగలిగితే దానిలో వెన్న వస్తుంది. ఆ వెన్నను మీరు కాస్తే నెయ్యి వస్తుంది. అంటే చూడండి ఎన్ని ప్రా ఎన్ని పద్ధతులు ఉన్నాయో. అంటే అదే విధంగా ఈ ప్రణవ స్వరూపం ఒక్కసారిగా ఒక జ్యోతి స్వరూపంగా మారిపోయింది. అంటే అనగా ఓంకారం చెప్తుంది. ఇప్పుడు ఏమి చెప్తుంది? లీలారూపధారి అయినటువంటి ఆ పరమేశ్వరుని మీరు తిడుతున్నారా అని ఆ యొక్క జ్యోతి స్వరూపము మధ్యలో ఒక రూపము బయటకి వచ్చింది. అంటే అప్పటిదాకా ఆయనకి రూపముతోనే పని లేదు. నేను చెప్పాను కదా, ఓంకారానికి ఒక రూపం అవసరం లేదు. కానీ ఎప్పుడైతే ఇలా అనిపించిందో, అంటే దేవతలందరూ ఇప్పుడు తప్పు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు దేవతలందరికీ కూడా సందిగ్ధ పరిస్థితి ఏర్పడింది. ఆ బ్రహ్మ ఇలా చెప్తున్నాడు, విష్ణు స్వరూపమైనటువంటి యజ్ఞుడు ఇలా చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకు కూడా అయోమయ స్థితి ఏర్పడిపోయింది. వేదాలు చెప్పిన మాటలు వినట్లేదు. అప్పుడు ఆ ప్రణవ స్వరూపము ఒక జ్యోతిర్లింగముగా, అదే మనం అనుకున్నట్టు అరుణాచలం అనుకుంటాం, అలా జ్యోతి స్వరూపముగా ఒక ఇదనేది ఆ అంటే అప్పుడు ఈ ప్రణవ స్వరూపం చెప్తుంది. ఆ జ్యోతి స్వరూపములో ఉన్నటువంటి ఒక పురుషుడినే ఈయనే ఈశ్వరుడు అని చూపిస్తుంది అనమాట. అంటే పార్వతీమాత ఆ రుద్రుని రూపంలో ఉన్నటువంటి ఆనంద రూప శక్తి. మీరు అనుకుంటున్నారు ఇందాక పార్వతీమాతని తిట్టారు కదా, ఈ యొక్క మహాదేవుని యొక్క ఆనంద రూప శక్తి ఏదైతే ఉందో, అంటే మనం నిజంగా బాగా ఆనందపడ్డాం అనుకోండి, మనకు ఒక శక్తి ఉంటుంది ఎప్పుడు. అందుకే ఎప్పుడు ఏం చెప్తారు, ఆ మంచిగా ఆలోచించు, ఎప్పుడు మా ఉత్సాహముగా ఉండు. ఉత్సాహము ఉంటేనే మనకి శక్తి ఉంటుంది. ఉత్సాహము మంచి ఆలోచన లేదనుకోండి, మనకి ఎంత ఆరోగ్యం ఉన్నప్పటికీ ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉంటాం. అంటే ఈ పార్వతీమాత ఆ రుద్రుని యొక్క రూపము. ఆమె ఎప్పుడు శివుడికి భిన్నముగా లేదు. అంటే మనకి ఇక్కడ అన్నపూర్ణమ్మ మాత ఉంది, కానీ మీరు చూస్తుంటే అన్నపూర్ణమ్మే కాదు, ఆవిడలో ఈశ్వరుడు ఉన్నాడు, ఈశ్వరుడిలో ఆవిడ ఉంది. అంటే అనగా శివునిలో ఉన్న ఆనంద శక్తియే జగన్మాత. అప్పటికి బ్రహ్మదేవునికి కొంత అంటే మనకి ఇలా ఉంటుందంటే ఒక్కొక్కసారి మనం ఏదో చెప్తాము, ఇంకొకరు వచ్చి అది కాదని గట్టిగా వాదించారు అనుకోండి, అప్పుడు కొంత మనం మెత్తపడతాం కదా. అలాగా అప్పటికి బ్రహ్మదేవుడు మరి నారాయణ సంభూతుడైనటువంటి యజ్ఞుడు శివుని వల్ల కలిగిన అజ్ఞానము కొంత పోయి కొంత మెత్తబడ్డారు. మెత్తబడ్డాడు. పాప నారాయణ మాత్రం గమ్మునున్నాడు ఆ యజ్ఞుడు. కానీ అప్పుడు వీరిరువురి మధ్య భూమి ఆకాశముల మధ్య ఒక ప్రకాశవంతమైన జ్యోతి ఆవిర్భవించింది. ఆ జ్యోతి మధ్యలో ఉన్న స్వరూపుడే ఈశ్వరుడు అని ప్రణవ స్వరూపం చెప్పింది. ఆ బ్రహ్మాండ స్వరూపము జ్యోతి మధ్యలో ఉన్న ఒక పురుషుడు ఉద్భవించి క్రోధముతో, అంటే ఆ ఆ ఎప్పుడైతే ఆ జ్యోతి స్వరూపంలో ఒక మధ్యలో ఒక ప్రభువు ఏర్పడ్డాడు, ఆయనే మహాదేవుడు. కానీ ఆ మహాదేవుడు ఈ యొక్క బ్రహ్మకి ఐదు తలలు ఉన్నాయి. ఐదు తలల మీద మనం కూడా ఎప్పుడన్నా మన పెద్ద మన పెద్దవాళ్ళు అనుకోండి, మన పిల్లలు వచ్చి గబక్కన మన బంధువులు వచ్చినప్పుడు ఏదో అనకూడని మాట అన్నారు అనుకోండి, మనం ఒకటి అలా అనబకరా అంటాం కదా. అలా ఆ యొక్క ఈశ్వర రూపము ఈ బ్రహ్మదేవుని తల మీద ఒకటి ఇలా అన్నాడు. అయినప్పటికీ బ్రహ్మదేవుడు ఊరుకోవాలి కదా. ఇక్కడ చూడండి, అప్పుడు బ్రహ్మదేవుడు ఆ ఆకారమును చూసి ఆ జ్యోతి స్వరూపంలో ఉన్నటువంటి ఒక ఆకారము, ఆ ఆకారం బ్రహ్మదేవుని తలను కూడా అలా అన్నప్పటికీ ఆ ఆకారమును చూసి ఈ బ్రహ్మదేవుడు అంటున్నాడు ఏమని? ఆ బ్రహ్మదేవుడు, ఓ చంద్రశేఖర, పూర్వము నీవు నా నొసట నుండి పుట్టావు. అంటే బ్రహ్మదేవుడు ఎంతో మందిని పుట్టించాడు కదా, ఈయనకి భ్రమ కలిగిస్తున్నాడు అనమాట. నీవు పూర్వము నా నొసట నుండి పుట్టావు, అప్పుడు నువ్వు ఏడుస్తూ ఉంటే నీకు నేను రుద్రుడు అనే పేరు పెట్టాను. అంటే ఇందాక నాలుగు వేదాలు చెప్పాయి కదా, రుద్రుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడు మీ ఇద్దరి కన్నా గొప్పవాడు అన్నాడు కదా. అందుకని బ్రహ్మదేవుడు దీన్ని కప్పిపుచ్చాలని ఏమంటున్నాడు? ఆ నీవు పూర్వము నా నుసుట నుండి పుట్టావు రుద్ర, రా నా పాదాలు ఆశ్రయించు. అంటే చూడండి, అప్పుడు నువ్వు ఏడుస్తూ ఉంటే రుద్రులని నామకరణం చేశాను, పుత్ర రా నన్ను శరణు వేడుకో అని అంటున్నాడట బ్రహ్మదేవుడు. ఎవరిని? సాక్షాత్ ఎవరు ఈ సమస్త విశ్వమునకు జగత్తు ఎవరి ఆనతి లేనిది చీమైన కదలదో అలాంటి పురుషుడని ఇలాంటి. అప్పుడు బ్రహ్మదేవుడు పలికిన గర్వపు మాటలకు ఆ జ్యోతి స్వరూపములో ఉన్నటువంటి పురుషుడు మహాక్రోధుడైపోయాడు. ఎంత క్రోధుడైపోయాడంటే అప్పటిదాకా ఆయన మామూలుగానే ఉన్నాడు, ఇంకా క్రోధితుడైపోయాడు. భైరవ ఆకృతిని దాల్చాడు. అంటే మనకి మహాభారత యుద్ధం జరుగుతున్నప్పుడు ఎంతో ప్రయత్నించాడు భీష్ముడిని ఆపాలని. భీష్ముడు బీభత్సమైనటువంటి అ- అస్త్రాలను ప్రయోగిస్తున్నాడు ఈ యొక్క అర్జునుని చంపాలని. కానీ అప్పుడు ఒక్కసారిగా అప్పటిదాకా నేను అస్త్రమే పట్టను, నేను ఒక రథసారథిగా ఒక డ్రైవర్ గా పనిచేస్తానన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కసారిగా ఆ రథ పగ్గాలు పక్కన పెట్టేసి ఒక్కసారిగా ఆ యొక్క భీష్మ పితామహికి ఎగిరి దూకేశాడు. అప్పుడు అర్జునుడు అంటాడు, ఇంత కోపం నేను ఎప్పుడు చూడలేదు కృష్ణ, ఇంత కోపమా నీకు అంటాడు. అంటే అప్పుడు ఆయన అనుకుంటాడు, భీష్మ పితామహ నన్ను ఎవరూ చంపలేరు, నాకు స్వచ్ఛంద మరణం ఉంది, ఏ అస్త్రము ఏ శస్త్రము నన్ను ఏమీ చేయలేదు అనుకుంటాడు ఆయన. ఆయన అంటాడు, నా చిటికిన వేలుతో నేను చంపగలను అంటాడు. నాకు అస్త్రం అవసరం లేదు, ఏ ప్రతిజ్ఞ ఏ ధర్మము నాకు అవసరం లేదు అంటాడు. అంటే ముందు కూడా చెప్తాడు, నేను నిజంగా నా సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తే ఇటు కౌరవ లేదు పాండవ.